మా సర్కారం కర్ణాటక సర్కారు లా టూ థౌజండ్ ఫోర్టీన్ లా ప్రారంభం చేసరి ఉండే ముఖ్యమంత్రి ఆ పద్దు కూడా ఉండ్రీ సిద్ధరామయ్య వాళ్ళు వాళ్ళు చెప్పి త్రీ ఇయర్స్ లా ఇస్తాము అంట తాగే ఎత్తిన వాడే ప్రాజెక్టు ఎత్తిన వాళ్ళ ప్రాజెక్టు లెవెన్ ఇయర్స్ అయింది ఈ పద్దు వరకు కూడా ఆ నీళ్లు మాకు రాలేదు బహుశా ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కే ప్రాజెక్టు స్టార్ట్ అయింది ఈ పొద్దు ముప్పై కోట్లయింది ముప్పై వేలు కోట్లయింది ఈ పొద్దు వరకు కూడా ఆడి ఇంకా మాకి తాగే నీళ్లు రాలేదు సార్ దయచేసి మీ అభిమానిల పరంగా మా క్షేత్ర కోలార జిల్లే చిక్బడాపుర జిల్లే బెంగళూరు గ్రామాంతర జిల్లే ఈ మూడు జిల్లాల్లో అరవై లక్షలు జనాలు ఉన్నారు అరవై లక్షలు జనాలు పరంగా మీకు వినంతి చేశాను కృష్ణా నది నీళ్లు కోలార్ జిల్లాకి చిక్కుబల్పుర జిల్లాకి బెంగళూరు గ్రామాంతర జిల్లాకి మీరు ఇయ్యాల మీ ముఖ్యమంత్రి గారు తావా చంద్రబాబు వాళ్ళ మీరు కూడా మాట్లాడండి గోపాల్ గౌడ్ కూడా దానికి జలాగ్రహానికి ఒక ఆ సంఘటన దానికి అధ్యక్షులు చేస్తా ఉన్నారు మేము కూడాను కుమారస్వామి వాళ్ళకి దేవేగౌడ్ చెప్పి నరేంద్ర మోదీ వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాము మీ సహకారం ఉండాల మీరు మనసేస్తే అరవై లక్షల జనాలు కూడా నీళ్లు తాగే నీళ్ళు సిక్తాయి సార్ దయచేసి మాకు ఆ నీళ్ళు మాకు సార్ వినంతి చేస్తాను సార్ అట్లయ్యే ఈ పద్దు మన గోపాల్ గౌడ వాళ్ళు డెబ్బై ఐదునే అమృత మహోత్సవ చాలా అద్దూరిగా చేస్తా ఉంటుంది మాకు ఈ పద్దు ఒగు బాధ అవుతా ఉంది ఈ పద్దు ఆంధ్రాని ఇంకా ఒక ఉప ముఖ్యమంత్రి ఒక పెద్ద వ్యక్తి మన ఊరుకు వచ్చినప్పుడు వాళ్ళకి మా చేతి టిఫిన్ చేస్తామంటే మాకు వ్యవస్థ శేష అంటే మేము గ్రాండ్ గా అంత వ్యవస్థ చేసుకొని ఉంటమే మా పోలీసు వాళ్ళు ఏమో సెక్యూరిటీ ప్రాబ్లమ్ జేకే భవన్ కి వస్తే తొందర అవుతుంది అని చెప్పి మీ గవర్నమెంట్ కి ఇక్కడ నువ్వు కరస్పాండెన్స్ చేసి మీకు ఇక్కడ వ్యాన్ లా కూపెట్టి చేసేట్లా అది బాధ అయితా ఉంది